అన్న, ఇది మీరు పట్టుకోండి నువ్వు.
అని చెప్తున్నా డిమాండ్ చేస్తాను
వాళ్ళు డిమాండ్ ఏంటంటే వాడు వాడు అంటే మనకైతే వాళ్ళతో మనతో కాంటాక్ట్ కాలేదు, అటు ముట్టడికి వస్తున్నామని చెప్పి చెప్పారు. అది వాళ్ళ డిమాండ్ అయితే మనకి మనతో మాట్లాడి ఏం చెప్పలేదు. మనం ముట్టడి పీస్ఫుల్గా ఉందండి, పీస్ఫుల్ హండ్రెడ్ లేదు.
సార్. ఇంకా ఎవరైనా వచ్చారని తెలిసిందా బయట? ఎందుకంటే పామిడి దగ్గర అన్నారు, ఇప్పటికీ పలు దఫాలుగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ రావడం జరుగుతుంది.
ఎక్కడ వచ్చిన వాళ్ళందరికీ చెప్పడం
పోలీసు పరంగా ఎలాంటి చర్యలు
జిల్లా ఎస్పీ గారు అందరినీ అలర్ట్ చేశారు. బయట నుంచి వచ్చే అన్ని వేవ్స్ అన్ని వాళ్ళని బంద్ పోలీసు బందోబస్తు పెట్టడం జరిగింది. అందరినీ అదుపులో తీసుకోవడం జరిగింది. చాలా మంది కూడా చెప్పి వెనక్కి కూడా పంపించడం జరిగింది. ఇక్కడ పర్మిషన్ లేవని చెప్పి వెళ్ళిపోతున్నారు. ఇప్పటికైతే పరిస్థితి పీస్ఫుల్గానే ఉంది.
సార్? ఇప్పుడు ప్రధానంగా అరెస్ట్ చేసిన వాళ్ళు బయట ప్రాంతాలలో ఎవరున్నారు
ఇంకా నేను వాడు ఎవరు ఏమిటని ఎవరో దాకపోలే, మేము ఈ పని మీద ఉన్నాం. ఇది అయిన తర్వాత కానీ మనకు కాసేపు కానీ తెలియదు.
సార్? ఇప్పుడు దగ్గుబాటి క్యాంప్ ఆఫీస్ దగ్గర ఎలాంటి వాతావరణం నెలకొని ఉంది? ఇంకా ఇంకా చాలా మంది వస్తారని సమాచారం కూడా ఉందని చెప్పి చెప్తున్నారు. ఎలా
ఇప్పటి వరకు ఇప్పుడైతే అక్కడ ఏమి ఇబ్బంది, చిన్న ఇబ్బంది కూడా లేదు. బయట వచ్చిన వాళ్ళు ఎక్కడికి వచ్చిన వాళ్ళని కొంచెం గ్యాదర్ అయిన వాళ్ళందరినీ మేము వాళ్ళ యొక్క చర్యలను బట్టి అదుపులో తీసుకోవడం, లేకపోతే చెప్తే కొంతమంది వెళ్ళిపోతున్నారు, ఆ విధంగా చేస్తా ఉన్నాం.
ఇప్పటికే ఏదైతే మన ఫ్లెక్సీలు చంపిన ఫ్లెక్సీస్ చింపిన సమయంలో కూడా మీరు వాళ్ళని గుర్తించారు, ఎవరు బయట వాళ్ళు వచ్చారని?
బయట వాళ్ళండి, బయట వెళ్ళండి, బయట. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారి పార్టీ ఆఫీస్ దగ్గరికి కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ వచ్చి వాళ్ళు పార్టీ ముట్టడి చేయాలని ఉద్దేశంలో వాళ్ళు వచ్చారు.
కొంచెం బిగ్గు
వాళ్ళకి ఎలాంటి పర్మిషన్ లేదు. ఈ సందర్భంగా వచ్చిన వాళ్ళందరినీ మేము కొంతమందిని మేము వాళ్ళని వెళ్ళిపోమని చెప్తున్నాం.
కేసన కొంచెం డౌన్ చేస్తున్నా.
ఎవరన్నా కొంచెం ఎక్కువగా అగ్రెస్ చేస్తే వాళ్ళని అదుపులో తీసుకోవడం జరుగుతూ ఉంది. కొంతమంది కూడా అదుపులో తీసుకున్నాం.
తగిలింది.
ఎలాంటి ఇన్సిడెంట్ ఏం జరగకుండా ఇక్కడ పీస్ఫుల్గా జరిగే విధంగా ఏర్పాటు చేసుకుంటాం. Thank you.
ఎంతమంది వచ్చినారు సార్ అంచనా? మీకు మీకు ఇన్ఫర్మేషన్?
సుమారు ఇక్కడికైతే వంద మంది వచ్చారు, అవుట్స్కట్స్లో కొంతమంది వచ్చారని సమాచారం ఉంది. ఎక్కడికక్కడ పికప్ చేస్తూ ఉన్నారు, ఎక్కడికక్కడ పికప్ చేస్తున్నారు.
అంటే వాళ్ళు ఆల్రెడీ పిలిపించారు కదా సార్, మరి ఎందుకు?
ఎవరు పర్మిషన్ లేదు కదండి, పిలిపించుకుంటే వాళ్ళు పిలిపించుకుంటే సరిపోతారా? పర్మిషన్ లేదు కదా, పర్మిషన్ లేదు కదా, పర్మిషన్ లేదు మేము.
Okay sir, thanks sir.